Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి రెండవ పాఠ్యాంశం బతుకు గంప, ఈ పాఠ్యాంశం యొక్క రచయిత్రి పరిచయం చూద్దాం. బతుకు గంప రచయిత్రి పరిచయం. 1. పాఠం పేరు బతుకు గంప. 2. రచయిత్రి పేరు మూలింటి చంద్రకళ గారు. 3. జననం 6/9/1969. 4. తల్లిదండ్రులు విమలమ్మ, రాజ్గోపాల్. 5. భర్త రామకృష్ణ గారు. 6. జన్మస్థలం చిత్తూరు జిల్లా అరగొండ గ్రామం. చిత్తూరు జిల్లా అరగొండ గ్రామం. 7. రచనలు: ఒక ప్రయాణం, బతుకుగంప, ఒక రైతు కథ. ఈమె రాసిన కథలు కథానికలలోని ముఖ్యమైనవి. రచనలు చూడండి. ఒక ప్రయాణం, బతుకుగంప, ఒక రైతు కథ ఈమె రాసిన కథలు కథానికలలో ముఖ్యమైనవి. 8. ఇతర అంశాలు. భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు, మునిమాణిక్యం నరసింహారావు గారు రాసిన కాంతం కథలు, వీటికి రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. ఇతర అంశాలు చూడండి. భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు, మునిమాణిక్యం నరసింహారావు గారు రాసిన కాంతం కథలు, వీటికి రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. 9. మరణం 5/12/2004. 10. ఇతర అంశాలు. ఇతర అంశాలలో మరొక ముఖ్యమైన విషయం ఉంది. బతుకుగంప అనే ఈ పాఠ్యభాగం ఆమె కథల నుండి స్వీకరించడం జరిగింది. బతుకుగంప అనే ఈ పాఠ్యభాగం ఈమె అని కూడా రాయొచ్చు. ఈమె కథల నుండి స్వీకరించడం జరిగింది. ఈ విధంగా 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో కవి పరిచయానికి ఈ విధంగా 10 పాయింట్లు రాసినట్లయితే పూర్తి మార్కులు, ఖచ్చితంగా పూర్తి మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. ఈ విధంగా 10 పాయింట్లతో కవి పరిచయాన్ని రాయండి, పూర్తి మార్కులు వస్తాయి. తెలుగు 100కు 100 సాధించే అవకాశం ఉంది. Thank you. Please subscribe our channel, All Purpose channel. Like and share. Thank you.